ఏడు కొండలెక్కుదామా గోవింద వెంకటేశ్ను చూద్దామా గోవింద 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 గోవింద. ఏడు కొండలెక్కుదామా గోవింద స్వామిని చూద్దామా గోవింద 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 గోవింద. నల్ల నల్లని వాడు గోవింద నామాలు గలవాడు గోవింద. నల్ల నల్లని వాడు గోవింద నామాలు గలవాడు గోవింద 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 గోవింద. వడ్డీ కసులవాడు గోవింద వెంకటరమణయ్య గోవింద. వడ్డీ కసులవాడు గోవింద వెంకటరమణయ్య గోవింద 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 గోవింద. ఏడు కొండలెక్కుదామా గోవింద వెంకటేశ్ను చూద్దామా గోవింద. ఆపద మొక్కులు గోవింద అడుగడుగు దండాలు గోవింద. ఆపద మొక్కులు గోవింద అడుగడుగు దండాలు గోవింద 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 గోవింద. ఏడు కొండలెక్కుదామా గోవింద వెంకటేశ్ను చూద్దామా గోవింద. నల్ల నల్లని వాడు గోవింద నామాలు గలవాడు గోవింద. వడ్డీ కసులవాడు గోవింద వెంకటరమణయ్య గోవింద. ఆపద మొక్కులు గోవింద అడుగడుగు దండాలు గోవింద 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 గోవింద.